జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఢిల్లీకి సమీపంలో ఉన్న ఓ గ్రామంలో 500 ఏళ్ల క్రితం Suradas జన్మించాడు. అతని అసలు పేరు సూర్యుడు. అతడు పుట్టుకతోనే అంధుడు. ఓ ధనికుడు సూర్యుని తండ్రికి 2 బంగారు నాణెములు బహుమతిగా ఇస్తాడు. సూర్యుని తండ్రి వాటిని పెట్టెలో ఉంచి రోజు వాటిని చూసుకుని ఆనందిస్తూ ఉండేవాడు. ఒకరోజు అవి కనపడకుండా పోయాయి. బంగారు నాణెములు కనపడకపోయేసరికి సూర్యుని తండ్రి, అయ్యో, నా బంగారు నాణెములు కనపడటం లేదే అంటూ గుండెలు బాదుకున్నాడు. తండ్రి బాధను చూసిన సూర్యుడు తండ్రితో, నాన్నా, భగవంతుని ప్రార్థించండి, పోయిన బంగారు నాణెములు దొరుకుతాయి అని అంటాడు. అప్పుడు తండ్రి ఆగ్రహంతో, వెరివాడా, భగవంతుని ప్రార్థిస్తే పోయిన నాణెములు దొరుకుతాయా, పనికి మాలిన సలహా ఇస్తావా అంటూ సూర్యుడిని కొట్టి ఇంటి నుండి తరిమేశాడు. ఇంటి నుండి తరిమివేయబడ్డ సూర్యుడు ఎక్కడెక్కడో తిరుగుతూ ఒక అడవికి చేరుకున్నాడు. అక్కడ ఒక పశువుల కాపరి తప్పిపోయిన తన ఆవులను వెతుకుతూ అవి ఎక్కడా కనిపించకపోయేసరికి తీవ్రంగా విచారిస్తుంటాడు. అతడు సూర్యునితో, నాయనా, నా ఆవులు కనపడటం లేదు, ఎక్కడైనా చూశావా అని అడుగుతాడు. అప్పుడు సూర్యుడు అతనితో, అయ్యా, మీ ఆవులు ఆ కొండ వెనుక మేస్తున్నాయి అని చెప్తాడు. ఆ పశువుల కాపరి అక్కడికి వెళ్ళి చూడగా తన పశువులు కనపడతాయి. తనకు సహాయపడిన సూర్యుడికి పశువుల కాపరి తనతో పాటే ఉండిపోమని అడుగుతాడు. అప్పటి నుండి సూర్యుడు పశువుల కాపరితోనే ఉంటాడు. సూర్యుడులోని దివ్యశక్తి గుర్తించిన ప్రజలు పెద్ద సంఖ్యలో అతడిని దర్శించడానికి రావడం మొదలుపెట్టారు. జనుల తాకిడి ఎక్కువ అవడంతో ఏకాంతం కోసం సూర్యుడు కృష్ణుని జన్మస్థలమైన మధుర సమీపంలో ఉన్న గౌఘాట్కు వెళ్ళిపోయాడు. అక్కడ సూర్యుడు వల్లభాచార్యుడనే మహనీయుణ్ణి కలుసుకుంటాడు. వల్లభాచార్యుడు సూర్యుని ఆహ్వానిస్తూ, నాయనా, నువ్వు ఒక మంచి పాట పాడు అని అడుగుతాడు. అప్పుడు సూర్యుడు భగవంతునికి తన లోపాలను విన్నవిస్తూ ఆర్తితో ఒక పాట పాడతాడు. మేరే అవగుణ చిత్ న ధరో, మేరే అవగుణ చిత్ న ధరో, మేరే అవగుణ చిత్ న ధరో ప్రభు, మేరే అవగుణ చిత్ న ధరో.
అప్పుడు వల్లభాచార్యుడు సూర్యుడితో, నాయనా, మరీ ఇంత దుఃఖమెందుకు? ఆనందంగా పాడు. కృష్ణలీలను గానం చేస్తే ఆనందం కలుగుతుంది అంటాడు. అప్పటి నుండి సూర్యుడు ఆనందంతో కృష్ణలీలను గానం చేయసాగాడు. కొన్నాళ్ల తర్వాత వల్లభాచార్యుడు సూర్యునితో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళాడు. అలా తీర్థయాత్రలు చేస్తూ వారు గోవర్ధనాలయం వద్దకు చేరుకుంటారు. వల్లభాచార్యుడు సూర్యునితో, సూరా, ఇది గోవర్ధనాలయం. నీవు ఇక్కడ ఉండి కృష్ణలీలను గానం చేస్తూ ఉండు అంటాడు. సూర్యుడు అక్కడే ఉంటూ భక్తి పార్వస్యంతో కృష్ణలీలను గానం చేయసాగాడు. భక్తిరసం చెందే పాటలను పాడిన సూర్యుడిని అందరూ Suradas అని పిలవసాగారు. Suradas ఖ్యాతి దేశం నలుమూలలా వ్యాపించింది. అతడి ఖ్యాతి విని అక్బర్ చక్రవర్తి కూడా Suradas గానాన్ని వినటానికి వస్తాడు. అక్బర్ చక్రవర్తి మంత్రి సూరదాసుతో, మా చక్రవర్తిని కీర్తిస్తూ ఒక పాట పాడండి అంటాడు. అప్పుడు Suradas మంత్రితో, నా హృదయం నిండా ఆ గిరిధారియే నిండి ఉన్నాడు. అలాంటప్పుడు నేను వేరే వారిని ఎలా కీర్తించగలను అంటాడు. Suradas అచంచల భక్తి విశ్వాసాలకు అక్బర్ చక్రవర్తి ముగ్ధుడవుతాడు. ఒకరోజు Suradas భోజనం చేస్తున్నప్పుడు ఎక్కిళ్లు వస్తే శిష్యుడైన కిషన్ను నీళ్లు ఇమ్మని అడుగుతాడు. కిషన్ అక్కడ ఉండడు. అప్పుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఒక బంగారు గ్లాసులో మంచినీళ్లు తెచ్చి ఇస్తాడు. కొంత సమయం తర్వాత ఆశ్రమానికి వచ్చిన కిషన్ గురువు వద్ద ఉన్న బంగారు గ్లాసును చూసి, స్వామి, ఆ బంగారు గ్లాసు ఎక్కడిది అని అడిగాడు. అప్పుడు Suradas, నాకు ఎక్కుళ్ళు వస్తే నువ్వే కదా ఈ గ్లాసులో నీళ్ళిచ్చావు అంటాడు. అప్పుడు కిషన్, స్వామి, నేను పనిమీద బయటికి వెళ్ళాను, నీళ్లు నిన్ను ఇవ్వలేదు అంటాడు. అప్పుడు Suradas తన మనస్సులో, అయితే ఈ బంగారు గ్లాసులో నీళ్లు తెచ్చింది ఆ కృష్ణుడే అన్నమాట. ఓ కృష్ణ, ఈ అంధునిపై నీకు ఎంత దయ తండ్రి అని అనుకుంటాడు. Suradas అత్యంత ఉన్నతమైన దివ్యభావస్థితిలో నెలకొని ఉండేవాడు. శ్రీకృష్ణుడు రాధాదేవులతో ఆయన నిత్యం మాట్లాడుతుండేవాడు. శ్రీకృష్ణుని బాల్యలీలలు, రాధ పట్ల కృష్ణునికి గల ప్రేమ, శ్రీకృష్ణుని పట్ల విరహంతో గోపికలు పడిన బాధ, వీటిని గురించి Suradas 1,00,000 పాటలను గానం చేశాడు. ఒకసారి Suradas కృష్ణునితో, ప్రభు, నిన్ను కీర్తిస్తూ 1,25,000 పాటలను పాడాలని నా కోరిక, అది నెరవేరుతుందా అని అంటాడు. అప్పుడు కృష్ణుడు సూరదాసుతో, నాయనా, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది, చింతించకు అంటాడు. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడే స్వయంగా వచ్చి మిగతా 25,000 పాటలు రాస్తాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు Suradas కోరికను నెరవేర్చాడు. ఆ కీర్తనల సంపుటిపై స్వరశ్యామ అని వ్రాసి ఉంటుంది.
ఒకసారి రాధాకృష్ణులు ఆటలాడుకుంటుండగా పొరపాటున రాధాదేవి కాలు సూరదాసుకు తగులుతుంది. అప్పుడు Suradas కృష్ణుడిని, కృష్ణ, నీ గజ్జల సవ్వడి వినపడుతుందే, రాధతో ఆడుకుంటున్నావా తండ్రి? మీ ఇద్దరి దర్శన భాగ్యం నాకొక్కసారి కలిగించు అని వేడుకుంటాడు. కృష్ణుడు సూరదాసుకు చూపును ప్రసాదిస్తాడు. రాధాకృష్ణులను ప్రత్యక్షంగా దర్శించిన Suradas, కృష్ణా, నీ ముగ్ధమోహన రూపం ఎంత అద్భుతంగా ఉందో, రాధాకృష్ణుల దర్శన భాగ్యం పొందిన నా జన్మ తరించింది అని పరమానందభరితుడవుతాడు. అప్పుడు కృష్ణుడు సూరదాసుతో, సూరా, నీకు చూపును శాశ్వతంగా ప్రసాదిస్తాను అంటాడు. అప్పుడు Suradas, కృష్ణ, మిమ్మల్ని దర్శించిన ఈ కళ్లతో వేరెవర్నీ చూడాలని లేదు, నన్ను మళ్లీ అంధుణ్ణి చెయ్యి ప్రభు అని వేడుకుంటాడు. Suradas భక్తికి రాధాదేవి కన్నీటి పర్యంతమవుతుంది. శాశ్వతుడైన భగవంతుని దర్శించిన భక్తులు వేరేమీ ఆశించరు. అందుకు మహాభక్తుడైన Suradas జీవితమే నిదర్శనం. అలాంటి శుద్ధభక్తి మనకు ప్రసాదించమని ఆ శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిద్దాం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.